కానీ ఉద్యోగాలు, వ్యాపారాలు అన్నీ వదిలిపెట్టి సేవకు రావాలంటే ఆషామాషి కాదు. దైవజనులకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా చెప్పాను కదా, చప్పట్లు కొట్టే వాళ్ళు చార్మినార్ రాసిస్తారు. హల్లెలూయా చెప్పిన వాళ్ళు గోల్కొండ రాసిచ్చేస్తారు. గట్టిగా హల్లెలూయా, మేరీ మేరీ క్రిస్మస్ అని చెప్పిన వాళ్ళకంతా హైదరాబాద్ రాసిచ్చేస్తారు. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
Merry Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas.
Pastor Mahesh ఎక్కడున్న సాంగ్ పాడాడు. మన ఎమ్మెల్యే గారు గణేష్ గారు వస్తున్నారు. గౌరవనీయులు. అప్పటి వరకు మహేష్ గారు చాలా స్మార్ట్గా ఉన్న సినిమా యాక్టర్ లాగా. Thank you పాస్టర్ గారు. రెడీ.
ఆమేన్. హల్లెలూయా. సొంతమైపోవాలి నా యేసుకు, మిళితమైపోవాలి నా ప్రియునితో. సొంతమై మిళితమై యేసుతో ఏకమై ఎగిరి వెళ్ళిపోవాలి నా రాజుతో, లీలమైపోవాలి ఆ ప్రేమతో అన్న పాటను పాడుకుందాం. సొంతమైపోవాలి నా యేసుకు, మిళితమైపోవాలి నా ప్రియునితో. సొంతమైపోవాలి నా యేసుకు, మిళితమైపోవాలి నా ప్రియునితో. సొంతమై మిళితమై యేసుతో ఏకమై ఎగిరి వెళ్ళిపోవాలి నా రాజుతో, లీలమైపోవాలి ఆ ప్రేమలో. ఎగిరి వెళ్ళిపోవాలి నా రాజుతో, లీలమైపోవాలి ఆ ప్రేమలో. చప్పట్లతో. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం. నా ప్రియుడు నా కొరకు చేతులు చాపి, నా ప్రియుడు నా కొరకు చేతులు చాచి, నా వరుడు కలువరిలో బలి ఆయెను. నా ప్రియుడు నా కొరకు చేతులు చాచి, నా వరుడు కలువరిలో బలి ఆయెను. బలి అయిన వానికే నా జీవితం అర్పించుకొనుటే నా ధర్మము. బలి అయిన వానికే నా జీవితం అర్పించుకొనుటే నా.